ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సందీప్ వాళ్ళ అమ్మ చేసిన కుట్ర వల్ల రామలక్ష్మి తప్పించుకుంటుంది, కానీ సీతాకాంత్ బలైపోతాడు. దొంగకి సీతాకాంత్కి మధ్య జరిగిన పెనుగులాటలో సీతాకాంత్ చెట్టు కొమ్మ మీద పడిపోవడంతో కొమ్మ అతని వీపులోకి దిగబడిపోతుంది. ఇక ఆ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా యాగాన్ని పూర్తి చేసి యాగం దగ్గర కింద పడిపోతాడు. ఇక ఏం జరిగిందో అర్థం కాక అందరూ అతన్ని హాస్పిటల్కి తీసుకుని వస్తారు. సీతాకాంత్కి హాస్పిటల్లో ఆపరేషన్ జరుగుతూ ఉంటే బయట సీతాకాంత్ వాళ్ళ చెల్లెలైతే బాధపడుతూ, నా వల్లే ఇదంతా జరిగింది, ఆ దొంగ నా మెడలో హారాన్ని తెంపుకుపోతూ ఉంటే నేనే అన్నయ్యని అరిచాను, అన్నయ్య నా కోసమే ఆ దొంగతో పెనుగులాడి ఈ ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు అని తను బాధపడుతూ ఉంటుంది. కానీ సందీప్ వాళ్ళమ్మ మాత్రం ఇదంతా రామలక్ష్మి వల్లే జరిగింది, మన కుటుంబానికి శనిలా దాపరించింది, తను మన ఇంటికి కోడలుగా వచ్చినప్పటి నుంచి అన్ని అపశకునాలే జరుగుతున్నాయని రామలక్ష్మిని నిందిస్తూ ఉంటుంది. ఇక చూసి చూసి రామలక్ష్మి వాళ్ళ నాన్న అయితే, నా కూతుర్ని ఎందుకలా అంటారు, నా కూతురు వల్లే మీ కంపెనీ బాగుపడింది, మీరెన్ని మాటలన్నా కూడా తను అన్ని ఓర్చుకుని తన భర్తకి ఒక్క మాట కూడా చెప్పకుండా తన కాపురాన్ని తను నెట్టుకుని వస్తూ ఉంటే ఇంకా తననే నిందిస్తారేంటి అని వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ఇక ఇదంతా చూసిన సీతాకాంత్ వాళ్ళ తాత అయితే అందరికీ సర్ది చెప్పి, మీకు అసలు బుద్ధుందా, అక్కడ ఆపరేషన్ జరుగుతా ఉంది, ఏం జరుగుతుందో అని మనం భయపడుతూ ఉంటే మీరు ఇలా గొడవలేసుకుంటారేంటి అని వాళ్ళకి సర్ది చెప్పి గమ్మునే ఉండమని చెప్తాడు. సందీప్ సందీప్ భార్య అయితే ఇలా జరిగినందుకు సంతోషపడిపోతూ, బావగారు బయటికి రాకుండా అట్నుంచి అట్టే పైకి వెళ్ళిపోతే బాగుండు, మీరు కంపెనీకి సీఈఓ అయిపోతారండి అని శ్రీవల్లి తన భర్తతో చెప్తూ ఉంటుంది. ఇక నందిని విషయానికి వస్తే తనని కూడా యాగానికి రమ్మని రామలక్ష్మి పిలవడంతో తను గుడి దగ్గరకు వస్తుంది. కానీ అక్కడ ఎవ్వరూ కనిపించకపోయేసరికి పూజారిని అడిగేటప్పటికి పూజారి జరిగిన విషయాన్ని చెప్తాడు. ఇక సీతాకాంతికి అలా జరిగినందుకు నందిని చాలా బాధపడి ఏడుస్తూ ఉంటుంది. అంతలో రామలక్ష్మి అక్కడికి వచ్చి దేవతను వేడుకుంటూ ఉంటుంది. నా భర్తని ఎలాగైనా కాపాడు తల్లి, నేను నా భర్త కలిసుంటే అనర్థాలు జరుగుతాయని తెలిస్తే నేను నా భర్తని వదిలి వెళ్ళడానికి కూడా సిద్ధమే తల్లి, నా భర్త క్షేమంగా ఉంటే నాకంతే చాలు అని వేడుకుంటూ ఉంటుంది. ఇదంతా విన్న నందిని కూడా బాధపడుతుంది. ఆపరేషన్ థియేటర్లో నుంచి బయటికి వచ్చిన డాక్టర్ అయితే వాళ్ళకి చెప్తూ ఉంటాడు, సీతాకాంత్ గారి పరిస్థితి ఏమంతా బాగాలేదు, అతని పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉంది, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి, కానీ ఆ దైవ అనుగ్రహం ఉంటే తప్ప అతన్ని బతికించడం కష్టమని చెప్తూ ఉంటాడు. ఇక అందరూ భయపడిపోయి బాధపడుతూ ఉంటారు. రామలక్ష్మి మాత్రం యాగం చేసిన దగ్గర నుంచి అమ్మవారి విభూతిని తీసుకువచ్చి సీతాకాంత్కి పెడుతుంది.